అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు హెల్దీ టెక్ లైఫ్ మై నేమ్ శశి కుమార్ హోప్ ఆల్ వెల్ రీసెంట్లీ వీ కన్స్ట్రక్టెడ్ ఫ్యూ అపార్ట్మెంట్స్ ఎట్ హయత్నగర్ నియర్ టు ద హయత్నగర్ బస్ స్టాప్ నుండి జస్ట్ ఓన్లీ వన్ పాయింట్ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఫోర్ అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి వారి గురించి తెలుసుకుందాం ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ లో జీ ప్లస్ ఫైవ్ ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యాడ్స్ లో ప్లస్ ఫైవ్ ఈస్ట్ లో రాయల్ వన్ అనే అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది అండ్ నెంబర్ టూ ఎయిట్ హండ్రెడ్ స్క్వేర్ యాడ్స్లో జీ ప్లస్ ఫైవ్ మాసివ్ అపార్ట్మెంట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేయడం అనేది దీని పేరు రాయల్ టూ అని నేమ్ పెట్టాము అండ్ నెంబర్ త్రీ గాయత్రి లైట్ దిస్ ఇస్ ఫోర్ సెవెంటీ ఫోర్ స్క్వేర్ యాడ్స్ ఫోర్ సెవెంటీ ఫోర్ స్క్వేర్ యాడ్స్ వెస్ట్ ఫేసింగ్ అపార్ట్మెంట్ అండి దీంట్లో జీప్లస్ ఫైవ్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది అండ్ ఫోర్త్ అపార్ట్మెంట్ త్రీ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో ఈస్ట్ ఫేసింగ్ దిస్ ఇస్ అ స్టాండర్డ్ లోన్ అపార్ట్మెంట్ ఫ్లోర్ వైజ్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి ప్లస్ ఫోర్ కన్స్ట్రక్షన్ సో వీటి గురించి డీటెయిల్గా తెలుసుకుందాం అండ్ ఈచ్ ఫ్లాట్ డీటెయిల్ వీడియో పెడతాను మీకు టూ బీహెచ్కి త్రీ బీహెచ్కి అండ్ రిక్వైర్మెంట్ ఉంటే తప్పకుండా మీ చూడండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి అండ్ దీంట్లో ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ జీప్లస్ ఫైవ్ రాయల్ వన్లో ట్వెల్వ్ ట్వంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీతో నార్త్ అండ్ ఈస్ట్ ఫేసింగ్ ట్వెల్వ్ ట్వంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ నార్త్ అండ్ ఈస్ట్ ఫేసింగ్ అండ్ ఫ్లోర్ వై ఫ్లోర్కి టూ అపార్ట్మెంట్స్ వచ్చాయండి టూ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ వచ్చాయండి నార్త్ నార్త్ అండ్ ఈస్ట్ ఫేసింగ్తో లెవెన్ ట్వంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ అండ్ फिफ्टी एस एफ अंडस्ट फेसिंग रायल टूवन फिफ्टी एस एफ फ्लोर की फोर फ्लाट्स फ्लोर हावी फोर फ्लाट्स ईस्ट अंडस्ट फेसिंग फिफ्टी एस एफ अंड थर्ड अपार्टेंटर्टी फारटी फाइव नारत् फेसिंग अंस्ट फेसिंग टू बीहेक अंत సిక్స్టీన్ సెవెంటీ ఫైవ్తో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వస్తుందండి సిక్స్టీన్ సెవెంటీ ఫైవ్ త్రీ బీహెచ్కే సో టూ బీహెచ్కే రిక్వైర్మెంట్ ఉన్న సో మీకు లెవెన్ ట్వంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ అండ్ లెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అండ్ థర్టీన్ ఫార్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీతో టూ బీహెచ్కే ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయండి అండ్ త్రిబుల్ బెడ్రూమ్ కోసం చూస్తుండే సిక్స్టీన్ సెవెంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీతో మీకు త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయండి ఒకవేళ మీరు త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లోర్ వైజ్ చూస్తుండే మ్యాసివ్గా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్ ఎస్ఎఫ్టీతోని త్రీ బిహెచ్కే ఫ్లాట్ కన్స్ట్రక్షన్ చేయడం ఇది ప్లస్ ఫోర్ త్రీ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో ఫ్లోర్ వైజ్ కట్టాము అండ్ ఈస్ట్ ఫేసింగ్ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కూడా ఈస్ట్ ఫేసింగ్ సో ప్రతి ఫ్లాట్ వీడియో డీటెయిల్గా నేను పెడతాను దయచేసి చూడండి ఓకే అండ్ వీఆర్ హ్యావింగ్ ఎన్ నెంబర్ ఆఫ్ ఫ్లాట్స్ దయచేసి ఒకసారి రండి చూడండి దెన్ టేక్ యూర్ డెసిషన్ థ్యాంక్ యూ సో మచ్ హోప్ యూ లైక్ దిస్ ప్రాపర్టీ అండ్ ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ అండ్ షేర్ అండ్ ప్రెస్ ద బెల్ ఐకన్ ఐ హోప్ ఎవ్రీ వన్ విల్ సబ్స్క్రైబ్ టు మై యూట్యూబ్ ఛానల్ అండ్ మీకు కనుక ప్రాపర్టీ సేల్ చేయాలి మీరు ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్న నన్ను ఈ నెంబర్లో సంప్రదించగలరు అండ్ మీకు స్థలం ఉంటే ఆల్రెడీ ఎనభై నాలుగు నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు మనం ఎక్కడైనా మనము కట్టిస్తాము టూ థౌసండ్ రూపీస్ ఫర్ ఐ సెఫ్టీ చొప్పున మనము బిల్డ్ చేస్తాము వీఆర్ హ్యావింగ్ సో మెనీ ప్లాట్స్ ఇన్ హస్తినాపురము అండ్ వినాయక్ హైల్స్ టీచర్స్ కాలనీ మన్నస్లిపురంలో చాలా ప్లాట్స్ ఉన్నాయి సో మీరు వచ్చేసి ప్లాట్స్ చూసుకుంటే అకార్డింగ్ టు ద యువర్ డిజైన్ అండ్ స్ట్రక్చర్ వీ కెన్ బిల్డ్ యువర్ డ్రీమ్ హౌస్ అండ్ వీఆర్ హ్యావింగ్ హండ్రెడ్ మెంబర్స్ ఆఫ్ మేస్త్రీస్ ఉన్నారండి సో మేము ఎక్కడికైనా ఎల్బీనార్ నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ రేడియస్లో ఎక్కడికైనా వచ్చి మీ డ్రీమ్ హౌస్ని మేము కట్ట కడతాం సో ప్లీజ్ గివ్ మీ ఛాన్స్ టు బిల్డ్ యువర్ డ్రీమ్ హౌస్ ఐ హోప్ యుల్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్ థ్యాంక్ యూ సో మచ్ మీ శశి కడార్లా థ్యాంక్ యూ